Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
అసలు నువ్వేం టీచర్వి? విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించాల్సింది పోయి వారితో పాడు పని చేపిస్తావా? నువ్వు అసలు మనిషివేనా? నీ మనవరాళ్ళ వయసే ఉంటుంది కదా, వారికి అలాంటి వారిపైనే అఘాయిత్యాలకు పాల్పడుతావా? ఇదే మాయరోగం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆరుగురు చిన్నారుల జీవితాలతో ఆడుకోవడానికి నీకు మనసెలా వచ్చింది? ఓ బాధ్యత గల టీచర్ వృత్తిలో ఉండి ఇంతటి ఘోరానికి పాల్పడుతావా? ఇది చదివితే నాకే ఆ టీచర్ను చెప్పుతో కొట్టాలనిపిస్తుంది. అయితే ఇది చూసి మీరేమంటారో, ఈ కీచక టీచర్ను ఏం చేయాలో మీరే చెప్పండి.
నా బిడ్డను చీటింగ్ చేసిండంట సారు. నా బిడ్డ ఈరోజే చెప్పింది.
ఇస్తుండు ఇట్లా బట్టలు ఇప్పుతుండు, ముద్దులు పెట్టుకుంటుంటే.
తల్లిదండ్రులు చెప్తే ఆ దొడ్డు కట్టు ఉంటుంది అంటే ఇట్లా ఇట్లా పెట్టి కొడతారంట చెప్పకాని.
పాపం ఆ పసి పిల్లలకేం తెలుసు ఆ టీచర్ వక్రబుద్ధి గురించి. మొదట పిల్లలకు చాక్లెట్ ఇస్తాడు. సారే కదా అని నమ్మిన చిన్నారులను నయవంచన చేస్తాడు. అంతటితో ఆగకుండా ఓ రూంలోకి తీసుకెళ్లి బట్టలు విప్పిస్తాడు. ఒళ్ళంతా తడుముతాడు. వద్దు సార్, వద్దు సార్ అన్నా కానీ విడిచిపెట్టడు. బెంచిపై పడుకోబెట్టి తన కామ క్రోధన తీర్చుకుంటాడు. గోళ్లతో రక్కేసి చిన్నారులను చిదిమేస్తాడు. తర్వాత ఎవరికి చెప్పొద్దంటూ పిల్లలను భయపెడతాడు. పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తూ చిన్నారుల నోర్లు మూయించేస్తాడు. ఇలా ఏడాది నుంచి స్కూల్లోని చిన్నారులను లైంగికంగా వేధిస్తున్నాడు ఓ టీచర్. ఓ బాలిక అనారోగ్యానికి గురి కావడంతో అసలు విషయం బయటకు వచ్చింది. తీరా ఆరా తీయడంతో ఆ కీచకుడి బండారం బయటపడింది. ఈ ఘటన yadadri భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో జరిగింది.
నా పేరు రమేష్. నా బిడ్డ ఇప్పుడు రెండు వారాలు పోక బడికి. ఎందుకు పోతున్నావు అని కొట్టినా. రెండు వారాల నుంచి కొడుతుంటే బడికి ఈరోజు ఎగ్జామ్ ఉందని పంపించిన, కొట్టి పంపిన. కొట్టి పంపినాక నేను పనికి వెళ్ళిపోయినా. పనికి వెళ్ళిపోయినాక ఇంటికి వచ్చినాక ఒకటిన్నరకు వచ్చిన నేను ఇంటికి. వచ్చినాక మా భార్య గిట్ల గిట్ల సంగతి సార్ అంటే గిట్లా బట్టలు ఇప్పుతున్నారు స్కూల్ పోయినాక ముద్దులు పెడుతున్నట అని చెప్తే, ఎందుకు అట్లా చేస్తున్నా ఏం కథ అని నేను చక్కగా డైరెక్ట్ అంటే ఇంత ఇంత మన పోరాలు సోదరులు ఉంటారు కదా, వాళ్ళు పది మంది ఉర్రు. రామారావు పిల్ల, బండికిట్టే బిడ్డ, నూనెగూడ బిడ్డ, వాళ్ళ మన నూనెగూడ బుజ్జి ఒకటి, వీళ్ళు మా వడ్డెర కాలనీలో నలుగురు ఉంటారు. వాళ్ళ మొత్తం తెలుసుకుంటే ఇట్లా ఇప్పుతుండు, ఇట్లా బట్టలు ఇప్పుతుండు, ముద్దులు పెట్టుకుంటుంటే అందరం కలిసి వచ్చి మేము స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చినాక వీళ్ళు వచ్చి కొంతమంది మాట్లాడుతూ అంటారు. మాట్లా మన మాధవరెడ్డి.
టీచర్ పేరు ఏం పేరు?
గుండాల మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు అడ్డె మాధవరెడ్డి ఏడాది నుంచి మూడవ తరగతి చదువుతున్న ఆరుగురు బాలికలపై లైంగిక దాడికి పాల్పడుతున్నాడు.
పిల్లలకు చాక్లెట్లు, డబ్బులు ఆశ చూపి పిల్లల బట్టలను విప్పి ఒళ్ళంతా తడుముతూ అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దంటూ విద్యార్థులకు భయపెట్టేవాడు. స్కూల్కు రావడం, చిన్నారులపై కన్నేయడం, వారిని రూంలోకి తీసుకెళ్లి లైంగికంగా వేధించడం ప్రతిరోజు చేసేవాడు. టీచర్ భయానికి కొందరు విద్యార్థులు స్కూల్కు వెళ్లడం మానేశారు. దీంతో తల్లిదండ్రులు స్కూల్కి వెళ్లాలని మందలించారు. అయినా కానీ వారు వెళ్ళలేదు. దీనిపై తల్లిదండ్రులకు అనుమానం రావడంతో ఆరా తీశారు. దీంతో అసలు విషయాన్ని విద్యార్థులు పూస గుచ్చినట్లు తల్లిదండ్రులకు వివరించారు. దీనిపై తల్లిదండ్రులు మిగిలిన విద్యార్థులకు కూడా ఆరా తీయగా ఆ టీచర్ పాడు పని వెలుగులోకి వచ్చింది. ఆగ్రహించిన తల్లిదండ్రులు స్కూల్కు వెళ్ళగా అప్పటికే ఆ కీచక టీచర్ పారిపోయాడు. దీంతో తల్లిదండ్రులు పిల్లలను తీసుకుని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి మాధవరెడ్డిపై ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మాధవరెడ్డిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి నీచుల వల్ల ఇంకా ఎంతమంది చిన్నారుల జీవితాలు నాశనం అవుతాయో తల్లిదండ్రులారా, ఇది మీకు హెచ్చరిక. మీ పిల్లలతో ఎప్పుడు ఎలా మాట్లాడుతున్నారో తెలుసుకోండి. ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్ అనేది వారికి నేర్పించండి. చిన్నారులు ఎవరైనా బ్యాడ్ టచ్ చేస్తే వెంటనే వెళ్ళి మీ తల్లిదండ్రులకు చెప్పండి. Be careful.
నాకు ఒక్కతే కూతురు, నేను చిన్న బాల తోలుతున్నా సార్. నా బిడ్డను చీటింగ్ చేసిండంట సారు. నా బిడ్డ ఈరోజే చెప్పింది, బెంచ్ మీద వండ పెడతాడంట, పండుకుంటాడంట సార్.
ఏ క్లాస్ చదువుతుంది పాప?
మూడో క్లాస్ సార్. పైసలు ఇస్తాడంట. మా అమ్మ మీ మమ్మీ నాడితో చెప్పొద్దు, నా పే నా మీ మీద ప్రేమరా, నాకు ఏం లేదు, మిమ్మల్ని ఏం బలవంతం లేదు, మీ మీద ప్రేమతో ఇట్లా చేస్తున్నా, మిమ్మల్ని ఏం చేస్తలేనురా అని చెప్తాడంట సార్. పైసలు ఇస్తాడంట సార్, రోజు కొనుక్కుంటాను, చాక్లెట్లు ఇస్తాడంట.
పిల్లలు స్కూల్ పోతుర్రా మరి రోజు?
పోతలేదు సార్, ఒక్కొక్కసారి పోతా, నా బిడ్డ ఒక్కొక్కసారి పోదు. నేనే భయపెట్టి ఎందుకు పోరు ఎందుకు పోరు అంటే ఈరోజు చెప్పింది. నా బిడ్డను చీటింగ్ చేసిండంట సారు. నా బిడ్డ ఈరోజే చెప్పింది.
తుండు ఇట్లా బట్టలు ఇప్పుతుండు, ముద్దులు పెట్టుకుంటుండంటే.
తల్లిదండ్రులు చెప్తే ఆ దొడ్డు కట్టు ఉంటుంది అంటే ఇట్లా ఇట్లా పెట్టి కొడతారంట చెప్పకని.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.